అయినా కొంచెం దగ్గరకు చేయండి.
కిషోరన్న
అమ్మా ఏ దండం పెట్టుకో పెద్ద ఆయనకి.
నిలబడి.
ఏడా మైపాడు ఇందుకూరుపేట జగదేవిపేట సందు లేదు. మూలపేట
జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్.
అయిపోయిందా? కానీ ఇట్లా అందుకోలేదు.
అందరి చేతి సేన ఇంకా వేయాల్సిన వాళ్ళ చేతి ఇంకా బయట ఎవరున్నారు?
సైడ్కి వెళ్ళు. ఆయన ఎక్కువ పసుపు పూలు ఇష్టపడతాడు ఆయన. కానీ పసుపు పూలు ఇష్టపడతాడా?
మీరు కూడా
అటు చూసేనా ఆయన సంగతి చూడు. నమస్కారం.
ఆయన ఏమన్నాడు?
వేసావా?
నారాయణ నారాయణ ఇంకా మన వాళ్ళు ఎవరు
ఏంటి అందరూ ఏంటి?
వేయాల్సిన రవీంద్ర ఇంకా ఎవరైనా ఉన్నారా? బయట బయట మన వాళ్ళు ఎవరున్నారు? వేయాల్సిన
నిలబడండి.
నిలబడినా లీడరు నువ్వు సుధాకర్ అన్న నిలబడు పెద్దోళ్ళు.
కాకపోతే మా
క్రాస్గా
ఆమె అక్క
ఓకేనా?
మాట్లాడకూడదా?
చేస్తాం ఏదో.
మాట్లాడండి.
రానా నువ్వురా, నువ్వే ఆడినా ఆడిన
అందరూ ఏడే ఉన్నాం, అందరూ ఏడే ఉన్నాం.
మాట్లాడండి రవీంద్ర అన్న, నువ్వు కిషోర్ బాబు, కిషోర్ బాబు, అది రాదన్న ముందుకు రా, రాదన్న రా, నువ్వు ముందుకు రా, రా నువ్వు రా, ఈ పక్క అన్నారా రాదన్న.
అన్న ఇటు వచ్చే నాకు ముందు రండి. అది ఇప్పుడు మాట్లాడు,
వెంకటేశ్వర అన్నారు లేదా?
లోగో మైక్ లో మాట్లాడుతున్నా.
ఒక్కరో ఎడంగా జరగండి, ఫ్రీగా వస్తుంది.
సరే పెట్టు,
నానా చిన్న చిన్న
నువ్వు లోగో బాగా పెట్టు.
పరందవరా వెనక్కి రా. ఇదిగో ఏడుకొండలు దా ఏంట్రా
శ్యామ లోగో ఎత్తు కొద్దిగా, లోగో ఎత్తు, లోగో పెట్టు, అది.
అందరికీ నమస్కారం. ఈరోజు
Silent please.
Doctor Nandamuri Taraka Ramarao గారి ఇరవై తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా జగదేవిపేట తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో మండల ఉపాధ్యక్షులు కోకట వెంకటేశ్వర రెడ్డి గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా రాజన్న గారి ఆధ్వర్యంలో ఇక్కడ ఈ కార్యక్రమం తెలుగుదేశం కుటుంబ సభ్యులందరి ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమం జరిగింది. ముఖ్యంగా నందమూరి తారక రామారావు గారు పంతొమ్మిది వందల తొంభై నాలుగులో దాదాపు రెండు వందల అరవై పైచిలుకు సీట్లు సంపాదించి కాంగ్రెస్ పార్టీకి ఆ రోజు ప్రతిపక్ష హోదా ఉమ్మడి ఆంధ్ర రాష్ట్రంలో లేకుండా పంతొమ్మిది వందల తొంభై నాలుగులో గద్దెనెక్కిన తర్వాత పంతొమ్మిది వందల తొంభై ఆరు జనవరి పద్దెనిమిదో తారీఖున ఆయన మరణించడం జరిగింది. చాలా దురదృష్టకర సందర్భం. తెలుగుదేశం పార్టీకి ఒక వటవృక్షం లాంటి వ్యక్తి డాక్టర్ నందమూరి తారక రామారావు. ఆయన వేసిన బీజం ఈ రోజుకి నలభై వసంతాలు పూర్తి చేసుకున్నా కూడా మొక్కువైన ఆత్మవిశ్వాసంతో తెలుగుదేశం పార్టీ నాయకత్వం, కార్యకర్తలు ముందుకు ప్రయాణం చేస్తున్నారు. దానికి కారణం దశ దిశ ఎవరన్నా ఉన్నారు ఒక నాయకుడు అంటే డాక్టర్ నందమూరి తారక రామారావు అని చెప్పుకోక తప్పదు. నందమూరి తారక రామారావు గారి గురించి చెప్పుకుంటుంటే ఒక పక్క సినిమా రంగంలో అయితేనేమి, అటు రాజకీయ రంగంలో, రెండు రంగాల్లో రాణించిన అరుదైన వ్యక్తుల్లో నందమూరి తారక రామారావు భారతదేశంలో ఒకరని కూడా ఈ సందర్భంగా చెప్పుకోదాము. అక్కడ జయలలిత గారు సినీ రంగంలో, రాజకీయ రంగంలో రాణిస్తే, అదేవిధంగా నందమూరి తారక రామారావు గారు ఆంధ్ర రాష్ట్రంలో రాణించిన వ్యక్తిని కూడా ఈ సందర్భంగా చెప్పక మానదు. నందమూరి తారక రామారావు గారు తెలుగుదేశం పార్టీని స్థాపించి తొమ్మిది మాసాల్లోనే తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన వచ్చేటట్టు చేసిన ఘనత నందమూరి తారక రామారావుది. భారతదేశ చరిత్రలో తొమ్మిది మాసాల్లో పార్టీ పెట్టి ఒక ప్రాంతీయ పార్టీ, ఒక సినీ రంగం నుంచి వచ్చిన వ్యక్తి చేతుల మీదుగా పార్టీ స్థాపించబడి తొమ్మిది మాసాల్లోనే అధికారానికి అప్పటి వరకు కూకటి వేలతో ఒక వటవృక్షంలాగా ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీని మటుమాయం చేసి తొమ్మిది మాసాల్లో తెలుగుదేశం పార్టీని అధికారం తీసుకొచ్చిన గనుడు, మహానుభావుడు, చరిత్రకారుడు ఎవరన్నా ఉన్నారు అంటే భారతదేశంలో ఒక నందమూరి తారక రామారావు గారిని చెప్పక మానదు, చెప్పక తప్పదని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. తెలుగు జాతి ఈ ఒక ఆంధ్ర ఆంధ్ర రాష్ట్రం కావచ్చు, అటు తెలంగాణ కావచ్చు, భారతదేశంలో ఎక్కడున్నా తెలుగుదేశం తెలుగు వారు ప్రపంచ దేశాల్లో ఎక్కడున్నా కూడా తెలుగు వారు గర్వించదగ్గ నాయకుడు, నేత ఎవరన్నా ఉన్నారు అంటే ఈ రోజు కూడా ఆయన తెలుసుకున్న వ్యక్తులు ఎవరన్నా ఉన్నా తెలుగు జాతి ప్రపంచంలో ఎక్కడున్నా కూడా ఆయన ఈ రోజు కూడా తెలుసుకుంటున్నారంటే అది ఒక నందమూరి తారక రామారావు గారికి దక్కదని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. నందమూరి తారక రామారావు గారు ఆయన మరణించినా కూడా ఆయన ఆశయాలు ఈ రోజు కూడా ప్రజల్లోట తెలుగుదేశం పార్టీ శ్రేణుల్లో ఈ రోజు కూడా ఉండబట్టి తెలుగుదేశం పార్టీ రెండు వేల తొంభై తొమ్మిది రెండు వేల నాలుగు మధ్య కాలంలో తెలుగుదేశం పార్టీ పని అయిపోయింది. తెలుగుదేశం పార్టీ ఇంకా ఈ జీవితంలో ఈ ఆంధ్ర రాష్ట్రంలో రాదన్న వ్యక్తులకి మళ్ళీ తెలుగుదేశం పార్టీ రెండు వేల నాలుగులో అఖండమైన విజయం సాధించిందంటే దానికి కారణం డాక్టర్ నందమూరి తారక రామారావు ఈ యొక్క తెలుగుదేశం పార్టీకి వేసిన బీజం అని కూడా ఈ సందర్భంగా చెప్పక మానదు. కాబట్టి తెలుగుదేశం పార్టీ ఎన్నో సంస్కరణలు తీసుకొచ్చిన పార్టీ, ఆనాడే పేదల కోసం ఆలోచించిన పార్టీ, పేదలకి గూడు కావాలని ఆలోచించిన పార్టీ తెలుగుదేశం పార్టీ. అందుకే పక్కా గృహాల్ని ఏర్పాటు చేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ. ఆ రోజే పెన్షన్లు ఇవ్వాలని ఆలోచన చేసిన వ్యక్తి నందమూరి తారక రామారావు గారు. పంతొమ్మిది వందల ఎనభై మూడులో పెన్షన్ల విధానం పురుడు పోసుకుందని కూడా ఈ సందర్భంగా చెప్పక మానదు. అదేవిధంగా రైతాంగానికి యాభై రూపాయలకి హాస్పిటల్ కరెంట్ ఇవ్వాలని ఆలోచన చేసిన మొట్టమొదటి వ్యక్తి ఈ భారతదేశంలో రైతుల పక్షాన నిలబడిన ముఖ్యమంత్రిగా, ఒక పార్టీ అధ్యక్షుడిగా ఎవరన్నా ఉన్నారంటే నందమూరి తారక రామారావు. అందువల్లనే దానిలో భాగంగానే యాభై రూపాయలకి హాస్పిటల్ కరెంట్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా పేదలకి దోవత పంచెలు, స్త్రీలకు వస్త్రాలు ఇవ్వాలని ఆలోచన చేసి ప్రతి పేదవాడికి వస్త్రాలు ఇచ్చిన ఘనత నందమూరి తారక రామారావు గారిని చెప్తా ఉన్నాం. అదేవిధంగా పేదవాడు పట్టుడు అన్నం తినాలని ఆలోచనతో, దృఢ సంకల్పంతో ఆ రోజు రెండు రూపాయలకి కిలో బియ్యం ప్రవేశపెట్టిన గనుడు, చరిత్రకారుడు నందమూరి తారక రామారావు అని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా ఉన్నాం. ముఖ్యంగా మన నెల్లూరుకు ఈ రోజు సోమశిల జలాలతో ఈరోజు నెల్లూరు సస్యశ్యామలంగా ఉందంటే ఆ సోమశిల ప్రాజెక్టుకి రూపకల్పన చేసిన వ్యక్తి, దానిని ప్రారంభించిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే నందమూరి తారక రామారావు గారు. అదేవిధంగా పొరుగురున్న తమిళనాడు రాష్ట్రానికి మీ దాయాది రాష్ట్రం, మొన్నటి దాకా మీ రాష్ట్రం మా రాష్ట్రం ఉమ్మడి రాష్ట్రంగా ఉండింది, మాకు నీళ్లు కావాలని తమిళ ప్రజలు కోరితే వాళ్ళకి తెలుగు గంగని ప్రవేశపెట్టిన మహాధీరుడు, మహా వ్యక్తి నందమూరి తారక రామారావు కూడా ఈ సందర్భంగా చెప్పుకోకమానదు. కాబట్టి ఏ రంగంలో ఎక్కడున్నా కూడా నాకు నారాయణ నందమూరి తారక రామారావు గారు ఎప్పుడూ ఒక శాశ్వతమైన ప్రజల్లో గుండెల్లో చెరగని ముద్ర వేసిన వ్యక్తి. ఆ యొక్క వ్యక్తికి ఈరోజు అశ్రు నివాళులు అర్పించడానికి ఇక్కడ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా నందమూరి తారక రామారావు గారి ఆశయాలను ఈరోజు మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఈ ఇరవై తొమ్మిది సంవత్సరాల్లో తెలుగుదేశం పార్టీ ఎన్నో ఆటుపోట్లు, ఎన్నో ఎత్తుపల్లాలు ఈ రాష్ట్ర విభజన తర్వాత కానీ విభజనకు ముందు కానీ ఎన్ని ఎత్తుపల్లాలు ఎదురు చూసినా కూడా అంతిమంగా ధర్మం గెలుస్తుంది. తెలుగుదేశం పార్టీని మొక్కలోంచి తొక్కేయాలని వాళ్ళకి వాళ్ళు అతపాదాలకు పోదు కానీ తెలుగుదేశం పార్టీ ఎక్కడికి పోదని నిరూపించి మళ్ళీ అధికారంలో తీసుకొచ్చిన ఘనుడు ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారిని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ప్రతి ఒక్కరికి ఇక్కడ విచ్చేసిన వారికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు చేసుకుంటాం. జోహార్ ఎన్టీఆర్.
జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్.
పిఎల్ రావు గారిని మాట్లాడాల్సింది.
తీసుకో.
కొంచెం షార్ట్ అన్న, ఒక ఒక నిమిషంలో క్లోజ్ చేయాలి. చేతుల్లో బ్రో.
ఈయన కనీసం ఐదు నిమిషాలు పడుతుంది. మా వాళ్ళు లోకు ఐదు నిమిషాలు అయినా ఓపుకుందిరా నాకు కానీ అని అంట.
అందరికీ నమస్కారం. సోదరి సోదరులారా, ఈరోజు ఒక ధృవతార, ఒక చరిత్రకారుడు, చరిత్రనే తిరగరాసినటువంటి చిత్రకారుడు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు, ఆయన ఇరవై తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా జగదేవపేట గ్రామంలో పెద్దలు కోకటి వెంకటేశ్వర రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. ఈరోజు ఆ చరిత్రకారుని గురించి, ఆ యోధుడిని గురించి చెప్పుకున్నట్లయితే సమాజమే దేవాలయం, పేద ప్రజలే దేవుళ్ళు అని చెప్పారు. ఎవరు చెప్పారండి? ఈ దేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత ఎన్నో ఏళ్ల తరబడి ఏలినటువంటి నాయకులు ఒక్కరైనా ఆ మాట చెప్పగలిగారా? ఈ సమాజమే దేవాలయం, పేదవాడన్న దేవుడు అని చెప్పి మనందరికీ దైవాను సంభూతుడైనటువంటి స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు ఆయన చెప్పారు ఒకటే, ఈ యొక్క వ్యవస్థలో, రాజకీయ వ్యవస్థలో కుళ్ళు కంపు కొట్టేటువంటి రాజకీయ వ్యవస్థలో సమూల మార్పులు చేసి ఎంతో అనుభవమైనటువంటి నాయకులకి సైతం కళ్ళు తెరిపించి ఎక్కడైతే కూడు గూడు గుడ్డ ఈ మూడు అవసరమో అవన్నీ కూడా మన ఉమ్మడి రాష్ట్రంలోనే ఒక ప్రఖ్యాతిగాంచినటువంటి ఒక ప్రముఖులైనటువంటి వాళ్ళు కూడా చేయలేనటువంటి సంక్షేమ పథకాల్ని నందమూరి తారక రామారావు గారు అమలు జరిపారు. అదే ఎన్టీ రామారావు గారు తెలుగుదేశం పార్టీ స్థాపించక ముందు పటేల్ పట్వారీ వ్యవస్థ ఉండేది. పేదవాడు భూస్వాముల ఇంటి ఎదురుగా కూడా నడవడానికి లేదు. చెప్పులు వేసుకుంటే చెప్పు సంఖలో పెట్టుకొని పోవాలా, టవల్ ఉంటే టవల్ తీసేసి సంఖలో పెట్టుకొని పోవాలా. అటువంటి నిరంకుశమైన పాలన, అటువంటి భూస్వామి వ్యవస్థని చిన్న భిన్నం చేసి బ్రదర్ రాండి, బ్రదర్ రాండి అన్నారంటే మనందరి గుండె తలుపులు తట్టి లేపినటువంటి మహనీయుడు, దైవాను సంభూతుడు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు. ఈ వ్యవస్థకి మనకి నిజంగా స్వాతంత్రం వచ్చింది డెబ్బై సంవత్సరాల క్రితం కాదు, పంతొమ్మిది పంతొమ్మిది వందల ఎనభై మూడు నుంచి నిజమైన స్వాతంత్రం వచ్చింది. ప్రతి ఒక్కరూ స్వేచ్ఛగా సమ సమాజంలో నేను సైతం అని ముందుకు కదిలారంటే అది అన్న నందమూరి తారక రామారావు గారు ఇచ్చినటువంటి భరోసా. అదొక ధీమా, ఒక శక్తి. ఆ శక్తిని ఆపేటువంటి శక్తి ఎవరికి లేదు ఈ భారతదేశంలో. తెలుగు వాడికి ఒక గౌరవప్రదమైనటువంటి పేరు తెచ్చాడంటే మనందరి దైవానుసంభూతుడు స్వర్గీయ నందమూరి తారక రామారావే. ఆ రోజు ఉభయ రాష్ట్రాల్లో కాకుండా మన రాష్ట్రం తమిళనాడులో ఉన్నప్పుడు తెలుగు వాడిని ఎవరు లెక్క చేసేవాడు కాదు. మహనీయులు పొట్టి శ్రీరాములు గారు వచ్చిన దాకా కూడా ఆ యొక్క ఆశయాలు, మహాత్మా జ్యోతిరావు పూలే ఆశయాలు, బిఆర్ అంబేద్కర్ గారి ఆశయాలు ఎన్ని పుణికి పుచ్చి పుణికి పుచ్చుకొని పుట్టినటువంటి ఒక ఉద్యమకారుడు స్వర్గీయ నందమూరి తారక రామారావు. ఇది చరిత్ర మర్చిపోలేని. అదేవిధంగా మన పార్లమెంటు సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఎన్టీ రామారావు గురించి చెబుతుంటే అందరూ పులకించిపోయారు. ఏంటంటే నేను నా పార్లమెంటు పరిధిలో కావచ్చు, పార్లమెంటు పరిధిలో కావచ్చు, నేను ఎన్టీ రామారావు ఆశయ సాధన కోసం కృషి చేస్తానని చెప్పని ప్రముఖ ఎంపీ పార్లమెంటు సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు చెప్పడం. అదేవిధంగా ఈ నియోజకవర్గ శాసనసభ్యురాలు గౌరవనీయులను ప్రశాంత్ రెడ్డి గారు ఎన్టీ రామారావు గురించి మీరు వాడ వాడలా ప్రచారం చేయాలి, ఆయన ఆశయాలు పుణికి పుచ్చుకొని ఆయన యొక్క మరణం మరణించలేదు, ప్రతి వ్యక్తిలో బ్రతుకున్నారని చెప్పని తెలియజేయాలని మా శాసనసభ్యురాలు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు చెప్పడం. అదేవిధంగా కమలాకర్ రెడ్డి గారు కావచ్చు, అదేవిధంగా దువ్వూరు కళ్యాణ్ రెడ్డి గారు కావచ్చు, ఇక్కడికి వచ్చేలాక ఈ కార్యక్రమాన్ని ఇంత ఘనంగా నిర్వహించిన కోకటి వెంకటేశ్వర రెడ్డి గారికి కావచ్చు, ఇక్కడికి వచ్చిన మీడియా ప్రతినిధులకు, అతిరథ మహారథులు అందరికి కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ నందమూరి తారక రామారావు ఆశయ సాధన కోసం మనందరం పాటుపడి మనందరం ఏకమై మమేకమై సాధిస్తామని చెప్పని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్. జోహార్ స్వర్గీయ నందమూరి తారక రామారావు, జోహార్ స్వర్గీయ నందమూరి తారక రామారావు.
ముందుగా అందరికీ నమస్కారం. మన ఎమ్మెల్యే గారైన వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి ఆదేశాలతో ఈరోజు జగదేవపేట గ్రామంలో నందమూరి తారక రామారావు గారి ఇరవై తొమ్మిదవ వర్ధంతిని జరుపుకుంటున్నాం. ఈ వర్ధంతి జరుపుకోవడానికి అన్ని విధాలా నాకు సహకరించిన కళ్యాణ్ రెడ్డి గారికి, కమలాకర్ రెడ్డి గారికి, అలాగే మన చెంచు కిషోర్ అన్నకి, పిఎల్ రావు గారికి, నాతోటి గ్రామ నాయకులు రాధాకృష్ణారెడ్డి గారికి, మల్లికార్జున నాయుడు గారికి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియకుంటూ, ఎవరికి కనిపించడు కానీ లోపలంతా పనిచేస్తాడు మా పాము సుధాకర్ రెడ్డి గారు. నాకు అన్ని విధాలుగా అండదండగా ఉంటాడు, కానీ ఎప్పుడూ దూరంగా ఉంటాడు. ఇప్పుడు కూడా వెళ్తున్నాడు చూడండి. ఆయనకి ఇవన్నీ నచ్చవు.
ఈరోజు అలాగే పిలవంగానే ఇక్కడికి ఇచ్చే ఎన్ని ప్రోగ్రాంలు ఉన్నా ఇక్కడ ఇచ్చేసిన మీడియా మిత్రులకు ముందుగా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇంత హడావిడిలో కూడా ఇంతమంది మీడియా ప్రతినిధులు వచ్చారంటే వాళ్ళకి ప్రత్యేక ధన్యవాదాలు. ఈరోజు మహానాయకుడి వర్ధంతి ఇక్కడ జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది. ఈ కార్యక్రమానికి అన్ని విధాలా సహకరించేందుకు మళ్ళీ మరీ ఒకసారి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ కార్యక్రమం అయిపోయిన తర్వాత అన్నదాన కార్యక్రమం ఉంది, అలాగే వస్త్రదానం ఉంది, రక్తదాన శిబిరానికి ఈ రక్తదాన శిబిరం కూడా ఏర్పాటు చేస్తున్నాం. దీనికి జనసేన నాయకులు హరిరెడ్డి గారు బాగా సహకరించారు, ఆయనకు కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలాగే ఇందుకూరుపేట విజయన్న వీళ్ళందరూ ప్రత్యేకంగా చూస్తూ ఉన్నారు, వాళ్ళకు కూడా ధన్యవాదాలు. సెలవు.
అందరూ మామూలు షాట్లు చేస్తుంటే డ్రోన్ డ్రోన్ షాట్ చేస్తాడు మాధవ్. మాధవ్
ఆపేసి.
రమ్మంటే వచ్చేస్తా.
ఆయన ముందు చెప్పడానికి
అమ్మా వెంకటేశ్వరి, వెంకటేశ్వరి మైక్ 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 తీసుకో.
అందరూ ఒక లైన్ లో రావాల్సిందిగా కోరుకుంటున్నాం. ప్రతి ఒక్కరు కూడా దయచేసి మన స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి వర్ధంతి సందర్భంగా ఇక్కడ ఏర్పాటు చేసిన దుప్పట్ల కంపెనీ కార్యక్రమానికి ప్రతి ఒక్కరు కూడా సహకరించాల్సిందిగా కోరుకుంటున్నాం. ప్రతి ఒక్కరు కూడా అన్నదాన కార్యక్రమంలో కూడా పాల్గొని మన నందమూరి తారక రామారావు గారి ఆత్మకి శాంతి కలిగే విధంగా ప్రతి ఒక్కరు కూడా అన్నదానం భోజనం చేసి వెళ్లాల్సిందిగా కోరుకున్నాం. అమ్మా దయచేసి ఎవరు కూడా తోసుకోకుండా జాగ్రత్తగా రావాలి ప్రతి ఒక్కరు కూడా. అమ్మా తల్లి దయచేసి ఎవరు కూడా తొందరపడద్దు, నెమ్మదిగా నిదానంగా ప్రతి ఒక్కరు కూడా అందుతుంది. దయచేసి ఎవరు కూడా లైన్ లో రావాలి. ప్రతి ఒక్కరు కూడా తీసుకున్న వాళ్ళు భోజనం చేయాల్సిందిగా కోరుకున్నాం. రక్తదానం చేసే వాళ్ళు ఎవరైనా ఉంటే లోపల రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. మన నందమూరి తారక రామారావు గారి మీద అభిమానంతో ఎవరైనా రక్తదానం చేయదలిచిన వాళ్ళు లోపలికి వెళ్ళి రక్తదాన శిబిరంలో పాల్గొనాల్సిందిగా కోరుకున్నాం. అమ్మా దయచేసి దుప్పటి తీసుకున్న ప్రతి ఒక్కరు కూడా భోజనం చేసి వెళ్లాల్సిందిగా కోరుకున్నాం. ప్రతి ఒక్కరు కూడా తొందరపడుతున్నానా లేదు తల్లి, ప్రతి ఒక్కరు కూడా దయచేసి క్యూ లైన్ లో రావాల్సిందిగా కోరుకున్నాం. లేదమ్మా తల్లి, దయచేసి అర్థం చేసుకుని ప్రతి ఒక్కరు కూడా క్యూ లైన్ లో రావాలి. ఎవరు కూడా తొందరపడద్దు, దయచేసి ప్రతి ఒక్కరు కూడా అందుతుంది. అమ్మా తల్లి దయచేసి మీరందరూ కూడా నిదానంగా నెమ్మదిగా ఆ దుప్పటిని తీసుకోవాల్సిందిగా కోరుకున్నాం.
దయచేసి ఇదేం శాశ్వతం ఏం కాదు, మన నందమూరి తారక రామారావు గారి మీద అభిమానంతో ఇస్తున్న దుప్పట్లు. దయచేసి మీరు అందరూ కూడా క్యూ లైన్ పాటించి ఆయన మనం గౌరవించుకోవాలి. ప్రతి ఒక్కరు కూడా తొందరపడద్దు. తీసుకున్న వాళ్ళు.
మాధవ్ ఒకసారి పిలవా, వెళ్ళిపోతా మాధవ్. మన మన రిపోర్టర్ సింహ సింహం మాధవ అన్న పిలుస్తున్నాడు రా. సింహం కోసం ఎదురు చూస్తున్నాడు రాజా. షాట్లు పెట్టి లేపేది ఆయనే కదా, పైకి కింద పెడతాడు షాట్లు.